ప్రతి సంవత్సరం వనభోజన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కుత్బుల్లాపూర్ ముదిరాజ్ సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మన సంస్కృతి, మన సాంప్రదాయాలను మనం సంవత్సరం మొత్తంలో అనేక రూపాల్లో కాపాడుకుంటూ ఉంటాం. ఒక బోనం రూపంలో, ఒక పండుగ రూపంలో, ఇట్లాంటి వనభోజనాల రూపంలో. వనభోజనాల కార్యక్రమమే అందరం మళ్ళొకసారి కలుసుకొని ఐక్యతను చాటడం, సంబంధాల్ని మరొకసారి పరిపుష్టం చేసేటువంటి వేదికలే ఈ వనభోజనాల కార్యక్రమాలు. హైదరాబాద్ అంటే నగరంలో ఎవరి బిజీ వాళ్ళకు ఉంటుంది, ఒకరి గురించి ఒకరు పట్టించుకునేటువంటి అవకాశం ఉండదు. నిత్యం ఫోన్లలో మాట్లాడుకున్నప్పటికి కూడా అనేక రకాల పర్సనల్ సంబంధించిన సమస్యలు, పర్సనల్ సంబంధించిన అవసరాలన్నీ కూడా ఇలాంటి వేదికల్లో మనం ఎక్స్చేంజ్ చేసుకొని మనం ముందుకు పోయేటువంటి వేదికనే ఈ వనభోజనాల వేదిక అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇంతకుముందు శేఖర్ చెప్తుండే, అన్న మాకు ఐక్యత కావాలి. ఐక్యత ఒకరు చెప్తే వచ్చేది కాదు, మనకు మనంగా దాని అవసరాన్ని గుర్తించుకొని ఐక్యత పెంచుకోవాల్సినటువంటి అక్కడ ఉన్నది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, వైరుధ్యాలు ఉంటాయి, ఒకరంటే ఒకరు గిట్టని వాళ్ళు కూడా ఉంటారు కావచ్చు. కానీ అవన్నీ కూడా తగ్గించుకొని మనం ఐక్యంగా ఉంటేనే ఏదైనా సాధించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను 25 ఏళ్ళుగా నేను చూస్తున్న ఐక్యతలో ఉన్న గొప్పతనం ఇందులో ఉండదు, ఇందులో ఉండదు. కాబట్టి మనం రాబోయే కాలంలో ఓ కార్పొరేటర్ కావాలన్నా, ఒక ఎమ్మెల్యే కావాలన్నా, లేదా ఇంకేదైనా కావాలన్నా, లేదు ఇవాళ మీరు చెప్తున్న సమస్యల పరిష్కారం కావాలన్నా కూడా మనం ఐక్యంగా ఉంటేనే వాళ్ళని గౌరవిస్తారు, విలువిస్తారు తప్ప లేకపోతే ప్రశ్న లేదు. ఇవాళ అందరికంటే కూడా సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్నామని చెప్తున్నాము. సంఖ్యాపరంగా ఎక్కువ ఉండొచ్చు, కానీ ఐక్యతలో, దాన్ని ప్రదర్శించడంలో, వాళ్ళని ఫీల్ చేయించడంలో, గుంజుకోవడంలో ఎక్కడో ఒక లోపం ఉంది. కాబట్టి ఆ లోపం లేకుండా చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, మొన్నటి ఎన్నికల్లో నాకు తెలుసు ఎట్లా పనిచేసిండు. నేను అన్ని డివిజన్లు రాకపోవచ్చు, అన్ని బస్తీలకు కూడా రాకపోవచ్చు, అన్ని గల్లీలకు కూడా రాకపోవచ్చు, ఈవెన్ ఇంటింటికి వచ్చేంత ప్రశ్న ఉత్పన్నం కాదు. అయినా ఎవరికి వాళ్ళుగా నా 20-25 సంవత్సరాల చరిత్ర మీ కళ్ళ ముందు కదలాడుతుంది. కాబట్టి గెలిపించుకోవాలి, కాపాడుకోవాలన్నటువంటి కాన్సెప్ట్తో ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ బస్తీకి ఆ బస్తే, ఏ సంఘానికి ఆ సంఘమే పనిచేసి ఇలా లక్షల మెజారిటీతో గెలిపించినటువంటి చరిత్ర మీదే. కాబట్టి నేను 15-16 నెలలుగా 15-16 నెలలుగా నిత్యం ప్రాంతం పాతదే అయినప్పటికీ కూడా సంబంధాలు కొత్తవి కాబట్టి, నేను కూడా ఇక్కడ కొత్తనే కాబట్టి, ప్రజాప్రతినిధి ఇక్కడ కొత్త కాబట్టి, ఇవాళ ఏ మాట అయితే ఇచ్చినామో ఆనాడు ఆ మాటను నిలుపుకునే క్రమంలో ఇలా అనేక సమస్యల మీద కొట్లాడుతున్న విషయం కూడా మీకు తెలుసు. నాకు ఓటేసిన దాంట్లో ఒకటి మాత్రం స్పష్టంగా కనబడుతుంది, ఈయన ఉండాల్సిందే, ఈయన రేపు మాకు ఒక వేగు చుక్కలాగా, మాకు ఏమైనా ఆపద వస్తే ఆదుకునే మనిషిలాగా ఉండాలని చెప్పి ప్రశ్నించే గొంతుక అని చెప్పి మాటలు చెప్పింది. కానీ ప్రశ్నించే గొంతుక ప్రజల పక్షాన నిలబడి కొట్లాడేటువంటి మనిషి ఉండాలని చెప్పి నన్ను ఎన్నుకున్నట్టుగా నేను భావించిన కాబట్టి ఇవాళ మీకు తెలుసు, ఒక హైడ్రా రూపంలో పేదల మీద దౌర్జన్యం జరిగిన, ఇవాళ ప్రభుత్వ పరమైన స్థలాన్ని ఆక్రమించుకున్నారని చెప్పి పేదల ఇల్లు కూల్చేసినప్పుడు, పేదల గుడిసెలు కూల్చేసినప్పుడు వాళ్ళకి అండ కావచ్చు. మూసీనది ప్రక్షాళన పేరిట ఉన్న వాళ్లకు కట్టబెట్టి లేని వాళ్ళ ఇల్లును కూల్చే ప్రయత్నం చేసినప్పుడు కావచ్చు. ఇట్లా అనేక సమస్యల మీద గత 15 నెలలుగా కొట్లాడుతున్నది మీరు రోజు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరిచ్చిన ఆ తాకత్, మీరిచ్చిన ఆశీర్వాదం, మీరిచ్చిన అండ, ఆ అండతో ఇలా 15-16 నెలలుగా మీ కళ్ళ ముందు నేను చేస్తున్న పని కనబడతా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఎక్కడా మచ్చ తేకుండా, ఎక్కడా మచ్చ తేకుండా, ఎస్ ఇవ మావుడు అని చెప్పి మీరు ఓట్లు వేసిన తర్వాత అడుగుతారు, ఏమా గీ పని అయితే లేదు, గా పని అయితే లేదు, గీరకేసిన అని చెప్పి బాధపడే పరిస్థితి కాకుండా గల్లెగిరేసి గౌరవంగా ఇవ మావుడు కోటైతే జరిగిందనే పద్ధతిలో కూడా నా పనితనం ఉంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, వనభోజనాల్లో పాల్గొనడానికి వచ్చిన మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం. భారత్ మాతాకి జై. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఇప్పుడు అన్నగారికి మెమోంటోను కమిటీ సభ్యులు బహుకరిస్తారు. దయచేసి కమిటీ సభ్యులు ముందుకు రావాల్సింది కోరుతాం.
ఓకే, మంచిది. వెళ్ళొస్తా.
ధన్యవాదం, thank you. కూడా తెలియజేసినందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞత కూడినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇప్పుడు భగవద్గీతను చిన్న అగ్గిపెట్ట ఏ సైజులో ఉంటుందో ఆ సైజు మరి భగవద్గీతను బహుకరిస్తున్నారు పెద్దలు లక్ష్మణరావు ముదిరాజు గారు.
ఆహ్వానించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరం కలిసి ఉన్నప్పుడే, యూనిటీ ఉన్నప్పుడే మన యొక్క శక్తి అనేది కనపడడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి యూనిటీని క్రియేట్ చేయడానికి ఇలాంటి అకేషన్స్ అందరూ వాడుకోవాలి. ఎందుకంటే ఒక కాకి ప్రాబ్లం వస్తే కాకులు వస్తాయి, వేరేటివి రావు. రేపు పొద్దున ఒక వ్యక్తి చనిపోతే ఆ కులస్తులు మాత్రమే ఆ సృష్టి పట్టడం కానీ అవన్నీ చేస్తూ ఉంటారు, వేరే వాళ్ళు పట్టరు. ఆ యూనిటీ మనం మిస్ అయిన రోజు, ఆ యూనిటీ మనం కోల్పోయిన రోజు మన యొక్క అస్తిత్వాన్ని కోల్పోతాం. సో అస్తిత్వాన్ని కోల్పోవద్దంటే మనము మన ఐక్యత ఉంటూ అందరు ఇండివిజువల్గా ఫినాన్షియల్గా డెవలప్ అవుతూ, రాజకీయంగా డెవలప్ అవుతూ, ఆర్థికంగా విద్యారంగంలో డెవలప్ అయినప్పుడు మాత్రమే మనము మంచి స్థాయిలో ఉన్నప్పుడే మన యొక్క సంస్థను, మన సమాజాన్ని ముందు తీసుకెళ్ళగలుగుతాం, మన జాతిని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. కానీ మనము ఎంతసేపు పని చేసే స్థాయిలోనే కాకుండా పని చేయించే స్థాయి, పనిచ్చే స్థాయికి అందరం ఎదగాలని ఆశిస్తున్నాం. అలాగే ఎంప్లాయీస్ అక్కడక్కడ దొరుకుతారు, కానీ మహిళలు ఎంప్లాయీస్ చాలా తక్కువ మంది ఉంటున్నారు. అలా కాకుండా వాళ్ళని కూడా మనం ఎడ్యుకేట్ చేసినట్లయితే ఒక మంచి పొజిషన్కి వెళ్ళడానికి స్కోప్ ఉంటుంది. నేను ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను జీడిమెట్లో. దేవుడి దయ వల్ల మంచి శాలరీ వస్తుంది, నేను ఆరామ్సే బతకొచ్చు. అయినా కూడా మా వైఫ్ను చదివించి ప్రిపేర్ చేస్తే ఆమె ఇప్పుడు గవర్నమెంట్ లెక్చరర్ తను. అంటే ఒకరు జాబ్ చేస్తే సరిపోయే పరిస్థితుల్లో లేవు. అంటే మన కుటుంబం బాగుపడ్డప్పుడు ఆటోమేటిక్గా మన సమాజం కూడా బాగుపడడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి మహిళలను కూడా చదివించడం, మన ఇంట్లో ఆడపిల్లలను కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ కాగానే పెళ్లి చేసడం కాకుండా కొంచెం ఎక్కువ టైం ఇచ్చి చదివిస్తే వాళ్ళు కూడా సెటిల్ కావడానికి స్కోప్ ఉంటుంది, వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా మనం ఎంతో ఇంకా పెళ్లి చేయవా, అమ్మాయి పెద్దగా అయిపోయింది అంటే ఎవడు తిండి పెట్టాడు, పక్కింటోడు ఎవడు తిండి పెట్టాడు. మన అమ్మాయికి మనమే చదివిస్తాం, మన అమ్మాయి బాగుపడితే మనమే సంతోషపడతాం. ఎవరో మంది కోసం, పక్క వాళ్ళ కోసం మనము త్యాగం చేసి వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారు చేయాల్సిన అవసరం లేదు. మనము మంచి భవిష్యత్తుకి వెళ్ళాలంటే 4 రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. 4 రోజులు వెయిట్ చేస్తేనే జాబ్ వస్తుంది. కానీ ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన జాబులు రావు. డిగ్రీ అయిపోయినా కనీసం 4-5 సంవత్సరాలు చదివితే జాబ్ వస్తుంది. అలా కాకుండా ఒక 1 ఇయర్ చూసేసి ఇంకెన్ని రోజులు చదువుతుందని ఎవరో పక్క వాళ్ళు అన్నారని చెప్పేసి మనం తొందరపడి పెళ్లి చేయడం, ఏజ్ ఎక్కువైపోయిందని 30 సంవత్సరాలు కూడా పెళ్లి చేసుకోవచ్చు, తప్పేం లేదు. మనం కరెక్ట్గా ఉన్నప్పుడు 30 సంవత్సరాలు కూడా వెయిట్ చేయొచ్చు. తొందరపడి పెళ్లిళ్ళు చేసుకొని జీవితంలో బాగా మంచి సెట్ కాకముందే అబ్బాయిలు కూడా 23, 24కే పెళ్లి చేస్తున్నారు. వాడు సెట్ కాకముందే పెళ్లి చేస్తే వాడు మళ్ళీ అంతే ఉండిపోతాడు. ఆర్థికంగా ఎదగాలంటే ఖచ్చితంగా అందరికీ చదువుకునే అవకాశం ఇవ్వాలి, అందరికీ ఎంకరేజ్మెంట్ చేయాలి. అండ్ ఈ కులం వల్ల ఏంటంటే ఏదైనా మంచి చెడు జరిగినప్పుడు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడానికి యూనిటీ ఉంటుంది. కాబట్టి కుత్బుల్లాపూర్ ఒకటి, గాజుల రామారం ఒకటి అట్లానే కాకుండా అందరం ఒకటే కమ్యూనిటీ అని ఫీలింగ్, అందరూ పెద్దమ్మ తల్లి వారసులుగా మనం ముందుకెళ్ళినప్పుడే మనము సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ భవిష్యత్తులో కూడా నా వంతుగా ఏదైనా సహకారం అవసరం ఉన్నప్పుడు, ఏదైనా ఒక స్టూడెంట్, పూర్ స్టూడెంట్ ఉన్నాడు, ఎడ్యుకేషన్ మాత్రమే చేస్తున్నా, అది గుర్తుపెట్టుకోండి. దయచేసి సార్ మేము గుడి కడుతున్నాం ఇవ్వమంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వను నేను. ఎవరన్నా పిల్లోడు ఫీజు ఇబ్బంది ఉందని చెప్పండి, ఖచ్చితంగా నేను తీసుకెళ్ళి నేను చదివిస్తాను. ఎక్కడన్నా ఏదైనా జాబ్ కొంచెం కష్టం సార్, రిఫరెన్స్ ఇవ్వండి, జాబ్ ఇప్పియండి, ఖచ్చితంగా నేను ముందుండి నిలబడతాను. అటువంటి వాడు ఖచ్చితంగా ఉన్నాను, దాన్ని వాడుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు దానికి ఒక జాబ్ ఇప్పించగలిగితే ఆ లైఫ్ బాగుపడుతుంది, వాళ్ళ ఫ్యామిలీ బాగుపడుతుంది. ఒక ఎడ్యుకేషన్ ఇప్పించగలిగితే అదృష్టం మంచిగా ఉంటే వాడు ఎక్కడో వెళ్ళిపోతాడు.
మొన్న మా ఊర్లో 10th క్లాస్లో టాప్, గవర్నమెంట్ స్కూల్లో టాప్ వచ్చిన 6 మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఫ్లైట్లో బెంగళూరు తీసుకెళ్ళాం ఒక ఎంకరేజ్మెంట్ చేయడానికి. 6 మెంబర్స్ వస్తే దాంట్లో ఒక్క అమ్మాయి మాత్రమే మన కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయి. అంటే మనం ఎక్కడో వెనుకబడిపోతున్న కారణం ఏంటంటే చదువుకు దూరం అయిపోతున్నాం. ఎంతసేపు మనం ఏదో మనదేముందిలే, మన దాంట్లో ఎవరు చదువుకున్నారు, ఇంకోటి ఉంటుంది మన దాంట్లో ఎవరు చదువుకున్నారులే అంటారు. అరే మన దాంట్లో చదువుకోవాలంటే అందరూ చదువుకోవచ్చు. నాకు పెళ్ళై 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయితే జాబ్ వచ్చింది ఆ అమ్మాయికి, మా వైఫ్కి. లేదు 1 ఇయర్ చాలు ఏం చదువుతావులే అంటే రాదు. ప్రయత్నం చేస్తే లెక్చరర్ దేవుడి దయ వల్ల నేను మా వైఫ్ జీడిమెట్లనే జాబ్ చేస్తున్నాం కలిసి. భార్యాభర్తలు ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇద్దరు జాబ్ చేస్తుంటే మా అమ్మ నాన్న వాళ్ళు కానీ మా ఊర్లో మా అత్తగారి సైడ్ హ్యాపీగా ఉంటారు లేదా? అంటే జాబ్ మాత్రమే మనకి గుర్తింపిస్తుంది, చదువు మాత్రమే గుర్తింపిస్తుంది. ఈ చదువు రాకుండా నీ దగ్గర కోటి రూపాయలన్నా గుర్తింపు రాదు. నాలెడ్జ్ తోటి మాత్రమే గుర్తింపు వస్తుంది, చదువుతో గుర్తింపు వస్తుంది. కాబట్టి మన భవిష్యత్ తరాలను ఎక్కువ చదివించే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నంలో నా వంతు సహకారం ఎప్పుడు అవసరం ఉన్నా, ఎక్కడైనా ఎవరన్నా స్టూడెంట్కి ఇబ్బంది పడుతున్నాడు, సార్ పలానా కాలేజీలో సీట్ వచ్చింది బట్ ఫీజు కట్టలేని పరిస్థితి ఉంటే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు, ఇక్కడ దాకా తీసుకురావడానికి ముఖ్యంగా మన నరేందర్ మిత్రుడు సార్ మనం వెళ్ళాలి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ దాకా తీసుకొచ్చేసి, ఎందుకంటే ఒకరికొకరు పరిచయం ఉండే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఒక పరిచయం ఏర్పడినప్పుడు మనకు కొంచెం ఈజీగా వర్క్ మూవ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. అరే అందరు కలిసినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you, thank you అని అన్నారు.
ముదిరాజ్ కార్తీక వనభోజనాలకు సంబంధించి సార్ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఆయన మాటల్లో.